అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం సముద్ర తీరంలో 30, 31 తేదీల్లో జరగబోయే అనకాపల్లి ఉత్సవాల ఏర్పాట్లు పరిశీలించడానికి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ముఖ్య అతిథిగా పర్యటించారు. ముత్యాలమ్మపాలెం బీచ్ ఫెస్టివల్ ఏర్పాట్లను స్పీకర్కి పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు వివరించారు. అనకాపల్లి ఉత్సవంను కుటుంబ సమేతంగా వచ్చి విజయవంతం చేయాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు పార్టీలకు అతీతంగా ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Vijayakrishnan, revenue, police, Panchayati Raj అధికారులు, కూటమి పార్టీల నాయకులు, అభిమానులు, వీర మహిళలు పాల్గొన్నారు.
మీరు ముందుకెళ్ళిపోతారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన తాలూకు సాంప్రదాయాలు కానీ పండగలు కానీ ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలనే ఉద్దేశంతో వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి కార్యక్రమాల్లో కూడా ఇన్వాల్వ్మెంట్ అవ్వాలా, ప్రజలందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అవ్వాలా, కుటుంబ సభ్యులతోటి పిల్లలతోటి కూడా పండగ టైంలోనే కనీసం ఎంజాయ్మెంట్ చేయాలి. ఎందుకన్నానంటే ఈ మాట, ఈరోజు ప్రతి వాడు టెన్షనే, భార్యాభర్తలు టెన్షను, మనకు పుట్టిన పిల్లలు టెన్షను, ప్రజలకి టెన్షను. ఇప్పుడు టెన్షన్ ఉంటుంది, మనకి రిలాక్స్ ఎప్పుడు ఉంటుంది? ఇలాంటప్పుడు సరదాగా రిలాక్స్, ఫ్యామిలీతో రిలాక్స్ అవ్వాలంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలి. ప్రజలందరూ కూడా ఇప్పుడు సంతోషంగా ఉండాలనేటువంటి ఒక సాంప్రదాయంగా ఉండాలని చెప్పి అతని ఉద్దేశం. దాని ప్రకారంగా మూతపడిపోయినటువంటి ఫెస్టివల్స్ అన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ చేసాం. విజయవాడ దాకా కానీ, మళ్ళీ 29వ తారీఖుని అరకు ఫెస్టివల్, 30, 31 మన ఫెస్టివల్స్, అనకాపల్లి జిల్లా ఫెస్టివల్స్. దీంట్లో మన మూడు భాగాలు, మీ ఊరు కానీ, అనకాపల్లి కానీ, మన ఏదండి కొండకర్ల కానీ, ఆవ కానీ, ఈ మూడు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ 2 రోజులు 30, 31 తారీఖుల్లో ఈ కార్యక్రమాలు భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే నాయకత్వంలో, కలెక్టర్ గారి సహకారంతో, గవర్నమెంట్ సహకారంతో, అలాగే టూరిజం డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ అందరి డిపార్ట్మెంట్ గారు సంయుక్తంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఒక పండగలాగా మన అందరం కూడా ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలి. ఒక్కరంటే నేను కుటుంబ సమేతంగా పార్టిసిపేట్ చేయాలని అడుగుతున్నాను నేను. ఇది మనం మగవాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేయడం కాదు, కుటుంబ సమేతంగా పిల్లలతో సహా వచ్చి 2 రోజులు సరదాగా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిన అవసరం ఉంది. మళ్ళీ మన సాంప్రదాయాన్ని పిల్లలు తెలియదండి మా సాంప్రదాయాన్ని. చూస్తాను నేను 2-3 సంవత్సరాల నుంచి. సంక్రాంతి మర్చిపోయాం, భోగి మర్చిపోయాం. ఇంతకుముందు సంక్రాంతి అంటే ప్రతి ప్రతి ఊళ్ళో తీర్థాలు ఉండి బ్రహ్మాండం చేసుకునే వాళ్ళు. వీళ్ళ తీర్థాలు కనపడుతున్నాయి ఎక్కడన్నా? సాంప్రదాయాలు ఉన్నాయా? మర్చిపోయాం. పిల్లలకి సాంప్రదాయాలు కూడా తెలియట్లేదు. మళ్ళీ సాంప్రదాయాలు తెలుసుకోవాలని పిల్లలందరికీ ఉద్దేశంతో కార్యక్రమం పెట్టాం. అందరూ పార్టిసిపేట్ చేద్దాం, బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం విజయవంతం చేద్దామని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, అలాగే అందరూ కూడా మీ ద్వారా నేను కోరుకున్నాను. నేను సభాపతి స్థానంలో ఉన్నాను కాబట్టి నేను రాజకీయాలు మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేదు, కానీ నేను అందరినీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తానండి. ఇది మన ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఒక మంచి కార్యక్రమం. పెద్దవాళ్ళ దగ్గర నుంచి, ముసలి వాళ్ళ దగ్గర నుంచి, మన వయసు వాళ్ళ దగ్గర నుంచి పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేసి మన సాంప్రదాయాలు తెలుసుకొని ఎంజాయ్ చేసే కార్యక్రమం. అంతే నేను అందరినీ కోరుకుంటున్నానండి. ఇది పార్టీలతో సంబంధం లేదండి, ఇది మన ప్రాంతం తాలూకు సమస్య, ప్రాంతాల తాలూకు ఉత్సవాలు ఇవన్నీ కూడా. ఇటువంటి ఉత్సవాల్లో పార్టీలు పక్కన పెట్టండి, మళ్ళీ ఎలక్షన్లో వస్తే చూసుకుందాం ఎవరు ఎవరు. అందుకే ఇటువంటి ఉత్సవాల్లో అన్ని పార్టీ వాళ్ళు కలిసి చెయ్య చెయ్యి కలిపి చేసుకుంటే ఎంత అందంగా ఉంటుందండి, ఎంత ఆనందంగా ఉంటుందండి. అంచేత రాజకీయాలు మానేసి పక్కన పెట్టి ఉత్సవాలు మాత్రం మన ప్రాంత ఉత్సవాలు, మన అనకాపల్లి జిల్లాలో జరుగుతున్న బ్రహ్మాండ ఉత్సవాలు, మంచి మంచి కార్యక్రమాలు పెట్టాం. 2 రోజులు కూడా ఈవినింగ్ పూట కార్యక్రమాలు పెట్టాం. స్థానికంగా ఉన్నటువంటి కళాకారులకు కూడా అవకాశాలు ఇస్తున్నాం. అలాగే ఫుడ్ ఫెస్టివల్, మన ప్రాంతంలో ఉన్నటువంటి మన మాడుగుల హల్వా కానీ, ఇలాగే రకరకాల అనకాపల్లి బెల్లం కానీ, ఇవన్నీ సాంప్రదాయాలు మనకు ఉన్నాయి. కాకినాడ కాజా కానీ, ఇవన్నీ మన పెద్ద మాడుగుల హల్వా, పూతరేకులు అన్నీ పెట్టండి.
కాకినాడ కాజా, పూతరేకులు,
అందులో మీ ఆడవాళ్ళకి మన ఏరియాలో అరిసెలు బాగా చేస్తారు.
తాపేశ్వరం కాజా.
ప్రతి పల్లెటూరులో అరిసెలు చేసేవారు ముందు, ఇప్పుడు మానేశారు. ఇప్పుడు ఆడవాళ్ళు చేయటం మానేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పాత సాంప్రదాయాలు తీసుకురావడమ్మా, మంచి మీ చేతి వాటర్ చూపించాలి. ఇప్పుడు బూర్లు కానీ అరిసెలు కానీ ఇవన్నీ పెట్టి ఒక స్టాల్స్ ఏర్పాటు చేయడం. అలాగే మన బొమ్మలు, ఏ బొమ్మలమ్మా, ఏటికొప్పాక బొమ్మలు కూడా స్టాల్స్ పెట్టుకున్నాను.
ఏటికొప్పాక.
ఏటికొప్పాక బొమ్మలు ప్రతి వాళ్ళు కూడా బాగా ప్రసిద్ధి చెందింది. అదొక స్టాల్, వచ్చిన వాళ్ళు ఎవరు సరదాగా కొనుక్కుంటారు. అటువంటి ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ప్రోగ్రామ్స్లో ఎక్కడా కూడా చిన్న పొరపాటు జరగకుండా, ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరగకుండా, అందులో ఒక రఫ్ ఏరియాస్ అందరూ ఇక్కడ నాకు తెలుసు, ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరగకుండా 2 రోజులు విజయవంతం చేసి ఒక మంచి పేరు మన ప్రాంతానికి తీసుకొచ్చేలాగా మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంలో కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం పాపం ఎమ్మెల్యేస్ కానీ, కలెక్టర్ గారు కానీ, అలాగే అధికారులు, జిల్లా అధికారులు అందరూ కూడా దీంట్లో తలమునకలుగా ఉన్నారు. అలాగే అనకాపల్లిలో ఫ్లవర్స్ షో కూడా పెడుతున్నాం.
మన రాజమండ్రి ఇది కడియం నుంచి మంచి మంచి మొక్కలు అవి తీసుకొచ్చి ఫ్లవర్స్ కూడా పెడతాం అనకాపల్లి మార్కెట్ యార్డ్లో, అది కూడా చేయండి. ఇంకా అదృష్టం ఏంటంటే 30వ తారీఖుని మన అనకాపల్లి అమ్మవారి పండగ, గౌరీ పరమేశ్వర పండగ అనకాపల్లి అదే రోజు వచ్చింది పండగ. మరి ఆ గౌరీ పరమేశ్వర పండగ అంటే అనకాపల్లి చాలా ఫేమస్, మనకు తెలుసు. ప్రతి ఇంట్లో కూడా చుట్టాలు ఉంటారు. వాళ్ళందరూ కలిసి రోడ్డు మీదకి వచ్చి ఒక కార్యక్రమం చేస్తే ఎంత సరదాగా ఉంటుందండి, మన పిల్లలకి ఎంత ఆనందంగా ఉంటుందండి. చిన్నపిల్లలు చూస్తే ఏంటి ఇది సంబరం అని చెప్పుకోవడానికి ఎంత బాగుంటుందండి. అంచేత అందరూ కూడా తప్పనిసరిగా 2 రోజులు కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ప్రభుత్వం కోరుకుంటూ, వాళ్ళ ప్రెస్ వారు కూడా ఈ 2 రోజులు టైం ఉంది మీకు, సోషల్ మీడియాలో కానీ ప్రెస్లో కానీ చెప్పి ప్రజలందరికీ ఈ కార్యక్రమం చెప్పి మినిట్ టు మినిట్ ఇక్కడ ఏ మినిట్ టు మినిట్ ఏ కార్యక్రమం జరుగుతుంది, అనకాపల్లి ఏం జరుగుతుంది అన్ని కూడా చెప్పి ప్రజలను కూడా అవగాహన కల్పించాలని చెప్పి ప్రెస్ వారిని కూడా కోరుకుంటూ, మీరు కూడా ఈ ప్రాంతం వాళ్ళు కాబట్టి, మనందరం కూడా ఈ ప్రాంతం వాళ్ళం కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో అందరూ కూడా సహకరించమని చెప్పి పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.